మన జీవితాలు ఆయన చేతికి అప్పగిస్తే, ఒక్కసారి ఒక వాక్యాన్ని చూద్దామండి. నిర్గమకాండము ముప్పై ఒకటో అధ్యాయము రెండో వచనం. నిర్గమకాండము ముప్పై ఒకటో అధ్యాయము రెండో వచనం. చూడుము, నేను యూదా గోత్రలో హూరు మనవడును ఊరు కుమారుడైన బెజలేల్ అను పేరుగల వానిని పిలిచితిని. ఈ యొక్క బెసలేల్ అనే యొక్క యవనస్తుడు ఎవరో తెలుసా అండి? దేవుని చేత ఈ యొక్క మాట దేవుడు ఎప్పుడు చెప్తాడో తెలుసా? ఆ యొక్క మోషే మోషే గారు ఆ సీనాయి పర్వతం మీద నలభై దినాలు ఉన్నప్పుడు ఆ యొక్క మందిరం కట్టమని ఆ విధ ప్రతిదీ చెప్తా ఉన్నప్పుడు తరువాత దేవుడి చేత పేరు పెట్టబడి పిలువబడిన వ్యక్తి ఈ బెజలేల్ అండి. నిర్గమకాండము ముప్పై ఒకటి రెండో వచనం నుంచి ఆయన యొక్క ప్రస్తావన ఉంటుంది బెజలేల్ గురించి. ఆ పేరు పెట్టి పిలువబడిన వ్యక్తి దేవుడు ఆయనకాయనగా బెజలేల్ని పిలవలేదండి. కొండ మీద దేవుడే మోషేతో చెప్పారు. మోషే మాటకు, దేవుడు చెప్పిన మాటకు ఈ బెజలేలు ఏమన్ ఏం చేశారు అంటే లోబడిపోయారు. ఇప్పుడు కూడా మనం చూద్దామండి, ఏలీ కుమారులకు చూసిన తర్వాత వారు ఎవరు, బెజలేల్ ఎవరు, అలాగే ఆయన స్థితి ఏమిటి, అంతేకాకుండా ఆయన పెరిగిన ప్రదేశం ఏమిటి. బెజలేలు ఎవరు అంటే హూరు మనవడైన ఊరు కుమారుడైన హూరు మనవడు ఎవరు అంటే మనం చూసినట్లయితే పదిహేడో అధ్యాయంలో ఇజ్రాయెల్ మీదకి అమాలేకీయులు యుద్ధానికి వస్తారండి. యుద్ధానికి వచ్చినప్పుడు మోషే చేతులు ఎత్తుతున్నప్పుడు ఇజ్రాయెల్ ఏమో గెలుస్తా ఉంటారు, మోషే చేతులు దించుతున్నప్పుడు ఆ యొక్క అమాలేకులు గెలుస్తా ఉంటారు. కాబట్టి ఆయన చేతులు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎత్తి పట్టుకోవడానికి ఒక వైపు అహరోను పట్టుకుంటారు, ఇంకొక వైపు ఈ హూరు అనే వ్యక్తి పట్టుకుంటారండి. ఆ అంటే ఈ హూరు అనే వ్యక్తి ఎవరు అంటే ఈ హూరు అనే వ్యక్తి దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి అని అర్థమవుతుంది. ఇప్పుడు బెజలేలు ఎవరు అంటే హూరు యొక్క మనవడు. ఆ హూరు ఎవరు అండి? దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కార్యాలలో పాలు పొందుకుంటున్న వ్యక్తి, ఆయన సన్నిధిని అనుభవిస్తూ ఆ యొక్క ఆశీర్వాదాన్ని తరతరాలకు తీసుకొస్తున్న వ్యక్తి. ఆయన ఉంటున్న బెజలేలు పెరిగిన ప్రదేశం ఎలా ఉందండి? ఆయన పెరిగిన ప్రదేశం ఎలా ఉందో తెలుసా? ఆయన భయభక్తులు కలిగిన తల్లిదండ్రుల మధ్య ఆయన పెరుగుతా ఉన్నాడు. చూసారు కదండి, ఎవరు బెజలేల్? హూరు యొక్క మనవడు. హూరు ఆ యొక్క ఆయన స్థితి ఏమిటి? ఆయన స్థితి ఏమిటో తెలుసా? బెజలేల్ యొక్క స్థితి ఆయన ఎలా అంటే ఒక వాక్యం ఉంటుందండి ఆయన గురించి. నిర్గమకాండము ముప్పై ఒకటో అధ్యాయం ఐదో వచనం, జ్ఞాన జ్ఞాన విద్యా వివేకములను సమస్తమైన పనుల నేర్పును వానిని వానిని కలుగు వానికి కలుగునట్లుగా వానిని దేవుని ఆత్మపూర్ణిగా చేసి ఉన్నాను. ఎవరు చేశారండి? ఆయనలో ఉండి దేవుడే చేశారు. వెంటనే దేవుడు ఆ విధంగా అంటే మోషేలాగా సకల విద్యా ప్రావీణుడు అనమాట. మోషే ఎలాగైతే ఐగుప్తులో ఉన్న ప్రతి ఒక్క యొక్క ఎడ్యుకేషన్ అంతా కంప్లీట్ చేశాడో, హైయర్ స్టడీస్ అంతా కంప్లీట్ చేశాడో, ఇతను కూడా సకల విద్యా ప్రావీణుడు, దేవుని ఆత్మ పూర్ణుడిగా చేసి ఉన్నానని దేవుడు ఆయన గురించి సాక్ష్యం చెప్తున్నారు. దేవుని చేత పిలవబడినవాడు. ఆ విధంగా బెజలేలు ఉంటూ ఉండగా మోషే వచ్చి చెప్పినప్పుడు, ఆ కొండ దిగి వచ్చి చెప్పినప్పుడు ఆ యొక్క మాటకు లోబడిపోయి ఆయన జీవితాన్ని దేవుడికి అప్పగించినప్పుడు ఆ యొక్క మందిరాన్ని కట్టడానికి బెజలేల్ని దేవుడు బహు గొప్పగా వాడుకున్నాడండి. అయ్యో నాకు చెప్పలేదే దేవుడు, నాకు నాకు నాతో మాట్లాడలేదే, నేను ఎంతో నేను ఎంతో ఎన్నో స్టడీస్ గొప్ప గొప్ప క్వాలిఫికేషన్లో ఉన్నాను, నాకు చెప్పలేదే అని అనలేదండి. వెంటనే తనకు చెప్పినట్లుగా, మోషేకు తెలియజేసినట్లుగా తన జీవితాన్ని దేవుడికి అప్పగించి ఆ యొక్క దేవుని మందిరాన్ని కట్టిన ఒక ప్రముఖమైన వ్యక్తి ఎవరు అంటే నిర్గమకాండంలో బెజలేల్ అనే వ్యక్తి అండి. ఈ బెజలేల్ అనే వ్యక్తి ఆ చాలా మంది సహకరించారు ఆ మందిరాన్ని కట్టడానికి. కానీ దేవుడు చేత ఆయన గైడెన్స్ తో ఆ బెజలేలు చెప్పినట్లుగా వారు చేశారు అంటే ఆయన యొక్క ఆత్మ బెజలేల్లో ఉంచి ఆ యొక్క బెజలేల్ ద్వారా ఆ మందిరాన్ని దేవుడు కట్టించాడండి. చూసారా, మనము కూడా ఆ మనము కూడా దేవుడు యొక్క మన జీవితాల్ని ఆయనకు అప్పగించినట్లయితే మనము చేయలేని గొప్ప గొప్ప కార్యాలని అప్పటి వరకు బెజలేల్ గురించి ఎక్కడా లేదండి, ఆయన ఎటువంటి వాడో లేదు. కానీ దేవుడు చెప్తున్నారు, జ్ఞాన విద్యా వివేకములను సమస్తమైన పనుల నేర్పును, నేను వానికి చేసి వానికి కలుగునట్లు వానిని దేవుని ఆత్మతో నేను చేసి ఉన్నాను, ఆత్మ పూర్ణిగా నేను చేసి ఉన్నాను. చూసారండి, దేవుడు నీకు ఎన్నో క్వాలిఫికేషన్స్ ఇచ్చారేమో, ఎంతో హయ్యర్ ఎడ్యుకేషన్ ఇచ్చారేమో, కానీ అది వ్యర్థంగా అయిపోతుందేమో. నీ తోటి వారు నీకన్నా ముందు వెళ్ళిపోతున్నారు, అది వ్యర్థంగా అయిపోతుంది నీ జీవితంలో, ఏంటో అర్థం కావట్లేదు. కానీ గుర్తుపెట్టుకో, నువ్వు ఎప్పుడైతే బెజలేలు లాగా ఆ యొక్క హయ్యర్ ఆ యొక్క క్వాలిఫికేషన్ దేవుని చేతిలో పెడతావో, ప్రభా నీ చిత్తానుసారంగా నీ యొక్క ఈ యొక్క క్వాలిఫికేషన్ ఇచ్చావు ప్రభా, నీ చిత్తానుసారంగా వాడుకో ప్రభా అన్నప్పుడు దేవుని మందిరాన్ని కట్టడాన్ని బెజలేలు ఏ విధంగా వాడుకున్నాడో దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. ఆ యొక్క కొన్ని లక్షల మంది ఇజ్రాయెల్ ప్రజలు ఉన్నారు. అంతేకాకుండా ఈ బెజలేల్ అనే వ్యక్తి యూదా గోత్రం నుంచి వచ్చారండి. ఆ యొక్క గోత్రంలో నుంచి, యూదా గోత్రం నుంచి వచ్చారు. ఎంతో లక్షల మంది ఉన్నా కూడా దేవుడు బెజలేల్ని ఎందుకు వాడుకున్నాడో తెలుసా? ఎందుకు అంటే నీ జీవితాన్ని ఆయన జీవితాన్ని దేవుడికి అప్పగించాడండి. ప్రభా నువ్వు చెప్తున్నావు కదా, నేను నేను చేస్తాను, నాకు నీ యొక్క ఆత్మ పూర్ణిగా నువ్వు చేసి ఉన్నావు కదా, ప్రతి సమస్త విధములైన పనుల మీద నువ్వు నాకు జ్ఞానం ఇచ్చావు కదా, నేను చేస్తాను అని ఎప్పుడైతే ఆయన అప్పగించుకున్నాడో ఆయన ఆయన జ్ఞానానికి మించి దేవుడు ఆయన ద్వారా గొప్పగా మందిరాన్ని కట్టించాడండి. నువ్వు కూడా ఎంత హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్నా నీకు తగ్గ జాబ్ రావట్లేదు, నీకు తగ్గ సంతోషం లేదు, నీకు తగ్గ శాలరీ లేదు అనుకుంటున్నావా? నీ జీవితాన్ని దేవుడికి అప్పగించు, నీ జీవితాన్ని దేవుడికి అప్పగించు. నువ్వు క్వాలిఫికేషన్ ఉన్నా క్వాలిఫికేషన్ లేకపోయినా నువ్వు ఆ దేవుడికి అప్పగించావు కాబట్టి ఎలా అయితే దేవుడు ఆత్మ పూర్ణిగా నేను చేసి ఉన్నానని దేవుడు ఎలా అయితే బెజలేలు గురించి సాక్ష్యం ఇస్తున్నారో నీకు కూడా అటువంటి ఆత్మతో నింపి ఎంతో క్రియేటివిటీగా నువ్వు వర్క్ని చేయడానికి, నీ క్వాలిఫికేషన్ మించి, నీ యొక్క ఎడ్యుకేషన్కి మించి దేవుడు చేయడానికి సమర్థుడు. కాబట్టి నీ జీవితాన్ని ఆయనకు అప్పగించి ఆ ఇజ్రాయెల్ ప్రజలందరూ ఎన్నో లక్షల మందిలో బెజలేలు ఎలా ఒక ఆశీర్వాదకరంగా ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఉన్నాడో నిన్ను కూడా దేవుడు, నన్ను నిన్ను కూడా దేవుడు ఆ విధంగా చేస్తాడండి. ఎప్పుడైతే ఎప్పుడు చేస్తాడో తెలుసా? నువ్వు ఆయనకు నీ జీవితాన్ని అప్పగించినప్పుడు తప్పకుండా దేవుడు నిన్ను దీవిస్తాడండి. అర్థమైంది కదా అండి? ఒక్కసారి ఆయనని నీ జీవితానికి నీ జీవితాన్ని ఆయనకు అప్పగించి చూడు, ఎంత సంతోషం పొందుకుంటావో అది నువ్వు మాటల్లో కూడా వివరించలేవు. మనం ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడ, సర్వశక్తి మంత్ర యేసయ్య, మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు కోట్లాది వందనాలయ్యా. నీ కృప రెక్కల క్రింద మమ్మల్ని భద్రపరిచి సర్వశక్తి మంత్ర, నీ కృపలో మమ్మల్ని నింపి ఆశ్చర్యకరుడా. ఈ కార్యక్రమాన్ని ఎవరైతే చూస్తున్నారో ప్రభా, ప్రతి ఒక్కరు వారి జీవితాన్ని నీకు అప్పగించే ఆత్మీయ స్థితిలోనికి వారిని తీసుకురండి తండ్రి యేసయ్య. ప్రభా, ఇప్పటి వరకు సంతోషం లేక, సమాధానం లేక, ఆనందం లేక ఎవరైతే కృంగిపోతూ ఉన్నారో ప్రభా, నా వారి జీవితాన్ని ప్రభా నువ్వే నాకు మార్గదర్శనం చేయ, నువ్వే నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క తలంపులు నాలో ఉంచు ప్రభా అని ఎవరైతే అడుగుతా ఉన్నారో వారందరికీ నువ్వు సహాయం దయచేసి ప్రభా నువ్వే కార్యాన్ని జరిగించి అనేక మందికి ప్రభా ఆశీర్వాదంగా చేసిన బెజలేలు వంటి సాక్ష్యాన్ని వారికి అనుగ్రహించి నీ నామాన్ని ఘనపరుచుకో దేవా. నీ కృపను అనుగ్రహించి నువ్వే సహాయం దయచేసి నీ కృపలో వర్ధిల్లింపచేసి ఎవరైతే ఒక కమిట్మెంట్ని తీసుకుంటున్నారో ప్రభా, నా జీవితాన్ని నీకు అప్పగిస్తున్నాను, జీవితాంతం ప్రభా నీ యొక్క అధికారంలో వారు ఉండడానికి అటువంటి కృపను అనుగ్రహించి నీ నామాన్ని ఘనపరుచుకొనగలరని, నువ్వే సహాయం దయచేసి నడిపించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూశారు కదండి ఈ యొక్క కార్యక్రమాన్ని. మనము దేవునికి మన యొక్క జీవితాన్ని అప్పగిస్తే ఆ సంతోషం బహు గొప్పదండి, అది వివరించలేము. ఈ లోకంలోనే నువ్వు ఆశీర్వదింపబడవు, పరలోకంలో కూడా దేవుడు నిన్ను గురించి సంతోషిస్తాడు. ఎందుకంటే ప్రతి విషయానికి నా బిడ్డ నా మీద ఆధారపడుతుందని ఆయన నిన్ను గురించి సంతోషిస్తాడండి. అటువంటి సంతోషాన్ని నువ్వు ఈ లోకంలో అనుభవించాలన్నా, లేకపోతే నిన్ను గురించి దేవుడు సంతోషించాలన్నా నువ్వు నీ జీవితాన్ని ఆయనకు అప్పగించాలి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ యొక్క కార్యక్రమం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. ఈ యొక్క కార్యక్రమం గురించి నా కోసం మీరు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen.
ఇసేనాశ్రయము, ఇసేనాధారము, ఇసేనాశ్రయము, సేనాధారము నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.